కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం లంబాడిపల్లె గ్రామంలో శ్రీరామనవమి పండుగను పురస్కరించుకొని 3 రోజుల పాటు ప్రదర్శించిన చిరుతల రామాయణం నాటక చరిత్ర మండల ప్రజలను ఎంతగానో ఆకట్టుకొని ఆలోచింపజేసింది. 3 రోజుల పాటు జరిగిన చిరుతల రామాయణంలో సీతా స్వయంవరం, రావణ వ్యధ, శ్రీరాముల వారి పట్టాభిషేకం తదితర కార్యక్రమాలు చుట్టుపక్కల గ్రామాల ప్రజలను ఎంతగానో ఆకట్టుకున్నాయి. శ్రీరాముడి వేషధారణలో చందబోయిన సంపత్ యాదవ్, దశరథుడి వేషధారణలో చందబోయిన మల్లయ్య, లక్ష్మణుడి వేషధారణలో చందబోయిన శ్రీనివాస్ తదితరులు తమ వేషధారణతో ఆకట్టుకున్నారు. దశాబ్దాల కాలంగా కళను నమ్ముకొని జీవిస్తున్న కళాకారులను ప్రభుత్వం ఆదుకోవాలని కళాకారులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ సందర్భంగా పలువురు హాజరై ప్రాచీన కళలను, సంస్కృతి సాంప్రదాయాలను కాపాడవలసిన బాధ్యత ప్రజలందరిపై ఉందని తెలిపారు. నిత్యం ఫోన్లతో కుస్తీ పడుతున్న నేటి సమాజానికి చిరుతల రామాయణం లాంటి నాటక ప్రదర్శన ఎంతో మెలకువలని ఇస్తుందని వివరించారు. రామాయణం, మహాభారతం మానవ జీవనంలో భాగమని, ఇలాంటి కళలు చరిత్ర భవిష్యత్తు తరాలకు తెలియజేసే విధంగా ఉన్న ఇలాంటి నాటకాలకు సహకరిస్తున్న గ్రామ పెద్దలకు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. చిరుతల రామాయణం నాటక ప్రదర్శనకు సహకరించిన గ్రామస్తులకు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నక్క నాగరాజు, పింగిలి అభిలాష్ రెడ్డి, కాటం సంపత్ రెడ్డి, సామంతుల రమేష్, గోనెల తిరుపతి, మోరపల్లి సంపత్ రెడ్డి, కాటం హనుమంతరెడ్డి, కయ్యం రవీందర్, జీల రేవంత్, బండారుపల్లి వెంకటేశం, నక్క ఓదేరు యాదవ్, అశోక్, హనుమన్ల కనకారెడ్డి, జంగ రమణారెడ్డి, నల్లాల మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొని తమ తమ పాత్రల్లో జీవించారు.
శంకర ఓ శంకర, నీ మహిమలెవరికి తెలియదాయే. గంగ గోపలు తెచ్చి నీకు అభిషేకం చేద్దామంటే.
రూపలు తెచ్చి నీకు అభిషేకం చేసే దూడల వెంగిలంటివి శంకరా.
ఏమి శంకర నీదు మహిమలెవరికి తెలియదాయే.
ఏమి శంకర నీదు మహిమలెవరికి తెలియదాయే. ఏమి శంకర నీదు మహిమలెవరికి తెలియదాయే.
ఈనాటితో కథ సంపూర్తం అయిపోయినది. కానీ ఈ కథకు గాను ఒక 1,50,000 ఖర్చు వచ్చింది. లంబాడిపల్లె గ్రామ పెద్దలు, వార్డు మెంబర్లు, మాజీ సర్పంచులు, సర్పంచులు, ఈడొక లంబాడిపల్లె ఆడపడుచులు మరియు రైతన్నలు అందరూ కలిసి మన ఊళ్ళో ఒక భక్తి కార్యక్రమం ఏర్పాటు చేద్దాం, మీరు వెయ్యిరి, మీ వెనక మేము ఉన్నాం, మా సపోర్ట్ చేస్తామని మమ్ములను ముందుకు నడిపించిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి అనంతరము ఆడబిడ్డలు సుతం అందరూ మంగళహారతులతో, ఓడి బియ్యముతో ఆ యొక్క శ్రీరామ పట్టాభిషేకానికి విచ్చేసి ఆ యొక్క రాముని కృపకు పాత్రులైనారు. మరి అందరికీ, ఆడబిడ్డలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, రైతన్నలందరూ సుభిక్షంగా ఉండాలి గ్రామం అని ఈ యొక్క ఆట వేయడం జరిగింది. మన గ్రామంలో రైతన్నలు, ఆడబిడ్డలు మరియు అందరూ చల్లగా అందరూ ఉండాలని ఆ రాముణ్ణి వేడుకోవడం జరిగింది.
దాదాపుగా 25 కాదు కదా, 30 సంవత్సరాల టైం గడిచిపోయింది. ఈ కళ అనేది ఈ కనుమరుగుపోయింది అనుకునే కాలంలో మళ్ళీ మన పిల్లగాళ్ళు మళ్ళీ ఇప్పుడు ముందుకొచ్చి మన లంబాడిపల్లె గ్రామంలో ఒకప్పుడు లంబాడిపల్లెన శ్రీరామ పట్టాభిషేకం వేస్తున్నారు అంటే చుట్టూ గ్రామాల వాళ్ళందరూ మనం ఒక లంబాడిపల్లెగా చూసేటోళ్ళట. ఎందుకు అంటే మన లంబాడిపల్లెన ఈ మహా రామాయణం అంటే ఇంత అద్భుతమైన ఆ గానము, దాని ఉండే లొలుకుల ప్రకారంగా ఉండే చిరుతల రామాయణం అంటేనే ఒక లంబాడిపల్లెకి ఒక చరిత్ర. అటువంటి లంబాడిపల్లె ఇప్పుడు మళ్ళీ అదే పూనాలు అదే నడుచుకుంటూ మళ్ళీ పాతకాలానికి పోయి అప్పుడు ఏ విధంగానైతే రామాయణం జరిపినరో ఇప్పుడు కూడా మరి అదే విధంగా ఆ పాతకాలం పద్ధతి ఇప్పుడు కూడా నలుదిశల నుంచి వచ్చిన ప్రజలు వాళ్ళని చూస్తే నిన్న మాకైతే ఇంకా అప్పుడు నేను వేసినప్పటికంటే ఇప్పటికే ఇంకా చాలా రామాయణానికి విలువిచ్చినట్టు ఎక్కువ కనిపిస్తుంది.
కాబట్టి ఇక ముందు కూడా ఈ కనుమరుగయ్యే కళ అనేది కనుమరుగయ్యే ఈ కాలంలో దీన్ని మళ్ళీ బయటకు తీసుకురావడానికి చాలామంది కృషి చేసిండ్రు. ఇందులో వీళ్ళు అనుకున్న దానికంటే మేము వెళ్తామా వెళ్ళమా ఏందన్న ఊళ్ళో గ్రామాలంతా సహకరించారు. ఖర్చు కూడా బాగానే అయింది. దానికి తోడు అందరూ సరే, ఇది మహాభక్తి కాబట్టి అందరి దృష్టిలో ఒక ఆలోచన నచ్చింది. ఎవరు ఎంత వేయాలి, ఎంత ఆలోచనతోటి ఇచ్చారు. అవి ఈ యొక్క శ్రీ రాముల వారి దయా కృప వల్ల సక్సెస్ జరుగుతుంది అని మేము కోరుకుంటున్నాము.
రాముల కళ్యాణం ద్వారా మనం నేర్చుకోవాల్సిన రెండు ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఏమిటంటే, అలనాడు రాముడు తన తండ్రి ద్వారా 14 సంవత్సరాలు అరణ్యవాసం వెళ్ళాడు. తండ్రి మాట కట్టుబడి ఉన్నాడు కాబట్టి ఈరోజు కూడా మన రామాయణం వేసిన తర్వాత మన తల్లిదండ్రులను పూజిస్తాము, వాళ్ళ మాటకు గౌరవిస్తాము. తల్లిదండ్రులే మన దైవం, తల్లిదండ్రులే మన సర్వస్వం. తల్లిదండ్రులు లేనిది మనం లేము. ఆనాడు రాముడు చెప్పిన సూక్తి కూడా మనం కూడా ఇది పాటించుతామని ఇలా అంటున్నాను. మీరందరూ పాటించాలని నేను కూడా కోరుకుంటున్నాను.